INB news కి స్వాగతం. రాయవరం గ్రామం తుమ్మేపల్లిలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలందు INB TV వారి ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ జెండా వందనం చేశారు. అనంతరం ప్రధానోపాధ్యాయులు రత్యానాయక సహకారంతో విద్యార్థులకు ప్రతి సంవత్సరం తమ వంతు సహాయం చేస్తున్న శ్రీనివాస్ ప్రమోద్ INB TV ప్రతినిధి విద్యార్థులకు స్టడీ ప్యాడ్స్, పెన్నులు బహూకరించారు. పలువురు దేశభక్తి గురించి మాట్లాడి చెట్లను నాటారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామ పెద్దలు, నాయకులు పాల్గొన్నారు.
అందజేయాలని కోరుతున్నాను. ప్రతి సంవత్సరం ఇక్కడ మన INB TV బృందంతో ప్యాడ్స్ పంచడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ప్యాడ్స్ తీసుకొచ్చి ప్రతి ఒక్క పిల్లవాడికి ప్యాడ్స్ ఇచ్చే ఆలోచన మా INB TV CEO Rajesh గారు ఇచ్చిన.
ప్రాణ త్యాగాలు చేసినటువంటి వాళ్ళు ఈ స్వాతంత్రం కోసం ఎంతోమంది ఉన్నారు. మరి అలాంటి వాళ్ళని మనం ఈరోజే స్మరించుకునేది, ఇంకా మళ్ళీ మధ్యలో వాళ్ళ గురించి ఆలోచన అనేటువంటిది ఉండదు. కనుక ఈరోజు వాళ్ళందరినీ మనం ఖచ్చితంగా స్మరించుకొని వాళ్లకు నివాళులు అర్పించడానికని చెప్పేసే ఈ ప్రోగ్రాంని మరి అరేంజ్ చేయటం జరిగింది. మరి వచ్చినటువంటి మీ అందరికీ కూడా మరి మరొకసారి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.